Let us turn to 1 Corinthians
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 17వ వచనము.
11th chapter, 17th verse.
మీకు ఈ ఆజ్ఞను ఇచ్చుచు మిమ్మును మెచ్చుకొనను, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే గాని ఎక్కువ మేలుకు కాదు.
You are coming for your own destruction.
మీరు మీ స్వనాశనం కొరకే వస్తున్నారు.
St. Paul was so sad about this Corinthian church.
పౌలు ఈ కొరింథీ సంఘాన్ని బట్టి ఎంతో దుఃఖంగా ఉన్నాడు.
He told them, you are coming to take part in the bread for your own destruction.
మీరు ఈ యొక్క బల్లలో పాల్గొనడానికి వస్తున్నారు కానీ మీరు సొంత నాశనాన్ని కోరుకొనే వస్తున్నారు అని చెప్తున్నాడు.
Why have you come here?
ఎందుకు మీరు ఇక్కడికి వచ్చారు?
For your destruction or for your blessing?
మీ నాశనం కోరి వచ్చారా, లేదా ఆశీర్వాదం కొరకు వచ్చారా?
And 18th verse,
18వ వచనము. మొదటి సంగతి ఏమనగా, మీరు సంఘమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను.
I heard that there are divisions in your church.
మీలో కక్షలున్నవి అని నేను విన్నాను అంటున్నాడు.
How many churches are filled with fightings,
ఎన్ని చర్చిలు ఈ గొడవలతో నింపబడి ఉన్నాయి, ఇన్ని కక్షలతో నింపబడి ఉన్నాయి.
divisions, no freedom in your heart?
అంతరంగంలో ఎలాంటి స్వేచ్ఛ లేకుండా ఉంటారు.
You have hatred against somebody else.
నీకు ఎవరో ఒక వ్యక్తి పట్ల ద్వేషం ఉంటా ఉన్నది,
But you recite the Lord's Prayer.
కానీ నీవు ఆ యొక్క ప్రార్థనను మాత్రం వల్లిస్తూ ఉంటావు.
Lord, forgive our sins as we forgive the sins of others.
దేవా, నా పాపములను క్షమించండి, ఇతరుల పాపములను నేను క్షమించిన లాగున.
Did you really forgive other man's sin?
నిజంగానే నువ్వు వేరే వ్యక్తి యొక్క పాపములను క్షమించావా?
This reciting is making you to commit another sin.
ఈ యొక్క వల్లించడము, ప్రార్థనలు వల్లించడము అనేది నువ్వు మరికొంత పాపం చేయడానికే అది దారితీస్తుంది.
Everything in the church of God is becoming habit to you.
సంఘానికి రావడం అనేది నీకు ఒక అలవాటుగా మారిపోయింది.
If you are really living in sin,
నీవు నిజంగానే పాపంలో ఉన్నట్లయితే
don't take up a broom and sweep the prayer hall.
నీవు ఆ యొక్క చీపురు తీసుకొని ఈ ప్రార్థన మందిరం కూడా తుడవద్దు.
You are not fit even to sweep the prayer hall.
నీవు ఈ ప్రార్థన ఈ హాల్ తుడవడానికి కూడా
You leave that broom and repent.
ఆ యొక్క చీపురు ముందు వదిలేసి నువ్వు పశ్చాత్తాపపడు.
Don't appear before others as your pious woman.
అంతేగాని ఇతరుల ముందు నువ్వు ఒక పరిశుద్ధురాలివి అన్నట్టుగా కనబరుచుకోకు.
Don't appear before others that you are a pious man.
నీవు ఒక పరిశుద్ధుడమైన వ్యక్తివి అన్నట్టుగా కనబరుచుకోకు.
And on the top of that, you are dare to come to the table of bread.
అన్నిటికీ పైగా నీవు ఈ సమయంలో బల్ల కార్యక్రమంలో పాల్పొందడానికి వచ్చావు.
St. Paul was clearly telling them,
పౌలు స్పష్టంగా వారికి చెప్తున్నాడు, మీలో కక్షలున్నవి అని.
there is division in you. I heard there are divisions in you.
మీలో కక్షలున్నవని నేను విన్నాను అంటున్నాడు.
There is hatred between one another.
ఒకరికి ఒకరికి మధ్య ద్వేషములున్నవి,
But you are taking part in the table.
కానీ నీవు బల్లలో అదే రీతిగా ఉండి పాల్గొంటున్నావు.
You must know you will be judged.
నీకు తెలియాలి నీవు తీర్పు పొందబోతున్నావని.
God will bring you into judgment.
దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకొచ్చినట్లయితే జాగ్రత్త.
Be careful. Before that, Paul says, examine your heart.
దానికి ముందుగా పౌలు చెప్తున్నాడు, మీ యొక్క హృదయాలను పరీక్షించుకొనండి అని.
Many churches, they don't have revival
చాలా సంఘాల్లో ఉజ్జీవం అనేది లేదు.
because they hate one another.
ఎందుకనగా వారు ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఉంటారు.
If some other man have hatred against you,
వేరే వ్యక్తి నిన్ను గనుక ద్వేషించినట్లయితే యేసు చెప్తున్నాడు,
Jesus said, go and reconcile with him.
నీవు వెళ్ళి ఆయనతో సమాధానపడు అని.
You don't want to go to another person
నీవు వేరే వ్యక్తి ఆ వ్యక్తి యొద్దకు వెళ్ళాలి అని అనుకోవు,
because the fault is with her only.
ఎందుకంటే ఆమెలోనే తప్పుంది అని.
She must come to me.
అప్పుడు ఆమెనే వచ్చి నాతో మాట్లాడాలి.
I heard an instant of a good believer of a church,
నేను సంఘంలో ఒక మంచి విశ్వాసి యొక్క సంఘటన నేను విన్నాను.
some other church.
వేరే సంఘంలో
All of a sudden, she died and she was taken to hell.
అకస్మాత్తుగా ఆమె చనిపోయి నరకంలోనికి కొనిపోబడింది.
There she was asking God,
అక్కడ ఆమె దేవుణ్ణి అడుగుతుంది,
Lord, why did you take me here?
దేవా, ఎందుకు నన్ను మీరు ఇక్కడికి తీసుకొచ్చారు?
I'm a believer, you know.
నేను విశ్వాసినని మీకు తెలుసు,
I don't have any sin in my heart.
నా హృదయంలో ఏ పాపం లేదు, నేనేం వ్యభిచారం చేయలేదు,
I did not commit adultery. I did not do any heinous sin.
నేను ఎలాంటి హేయకరమైన అసహ్యమైన పాపాలేమి చెయ్యలేదు.
Why did you bring me here?
అలాంటప్పుడు ఎందుకు నన్ను ఈ నరకానికి తీసుకొచ్చి, దేవా ఎందుకు ఈ రీతిగా చేశావు అని
Lord, why did you do like this? She was tormented, tormented in the hellfire.
ఎంతో ఆమె ఇబ్బంది పడుతూ ఉంది ఆ యొక్క అగ్నిలో.
The Lord told her,
అప్పుడు దేవుడు ఆమెకు చెప్పాడు,
you are not forgiving others.
నీవు ఇతరులను క్షమించలేదు అని.
For that only this thing happened.
ఆ విషయాన్ని బట్టే నువ్వు ఈ నరకానికి రావాల్సి వచ్చింది.
Dear people, don't think God will look lightly when you do not forgive others.
దేవుడు ఇతరులను నువ్వు క్షమించినప్పుడు తేలిగ్గా తీసుకుంటాడు అని తలంచవద్దు, ఏమాత్రం కాదు.
No, not at all. That one sin of unforgiveness,
ఆ యొక్క ఒక్క క్షమించలేనటువంటి పాపంను బట్టి
you will be sent to hellfire.
నీవు నరకానికి కొనిపోబడతావు.
And after some time,
కొంత సమయం తర్వాత
the Lord took her back
ఆమెను తిరిగి దేవుడు తీసుకొచ్చేశాడు,
just to teach her a lesson.
ఆమెకు ఒక పాఠం నేర్పించడానికి.
Then she repented.
అప్పుడు ఆమె పశ్చాత్తాపడడం మొదలుపెట్టింది.
All the time she was only entertaining unforgiving spirit.
అన్ని వేళలా అది వరకు ఆమె క్షమించలేని మనసుతో, ఆత్మతో నింపబడింది.
This is the devilish spirit.
అది సాతాను యొక్క ఆత్మ.
Are you forgiving everyone? Are you forgiving everyone?
నీవు అందరినీ క్షమించి ఉన్నావా?
Without forgiving others,
నీవు ఇతరులను క్షమించకుండా
don't come near to the table.
ప్రభు బల్ల దగ్గరికి రావద్దు.
Examine your heart.
నీ హృదయాన్ని పరీక్షించుకో.
Once soldiers came upon a family.
ఒకసారి కొంతమంది సైనికులు ఒక కుటుంబం పైకి వచ్చారు.
They killed all the people,
వారు వచ్చి అక్కడి వారందరినీ చంపేశారు.
the husband and the children.
ఆ కుటుంబస్తులను, భార్య, భర్త, పిల్లలు,
Took hold of the woman
ఆ యొక్క స్త్రీని పట్టుకొని ఆమెను రేప్ చేశారు.
and raped her. And they went away.
ఆ తర్వాత వెళ్ళిపోయారు.
She was filled with hatred against them.
ఆ స్త్రీ వారి ఎడల ఎంతో ద్వేషంతో నింపబడి ఉన్నది.
She was also a believer.
ఆమె కూడా ఒక విశ్వాసే.
But suddenly, the evil spirit took hold of her.
అకస్మాత్తుగా దురాత్మలన్నీ ఆమెను పట్టుకున్నాయి.
The people are astonished why this woman, she is a believer, why this thing happened to her.
అప్పుడు ప్రజలు అనుకుంటున్నారు, ఎందుకు ఈమె విశ్వాసి కదా,
She was possessed with the evil spirit.
ఎందుకు ఈ రీతిగా దురాత్మల చేత పట్టబడుతుంది అని.
Later on, they heard that she has hatred against them.
ఆ తర్వాత వారు తెలుసుకున్నది ఏంటంటే, ఆ వ్యక్తుల ఎడల ఈమె ద్వేషంతో నింపబడి ఉన్నది అనే విషయం.
Hatred is like murder.
ద్వేషించడము అనేది నరహత్యతో సమానము.
You say, I did not kill anyone.
నీవు అంటావు నేను ఎవరిని చంపలేదు అని, కానీ నీవు ఎవరినైనా ద్వేషిస్తున్నావా?
But are you hating anyone? Because they did something against you.
నీ ఎడల వారు కొంత వ్యతిరేకంగా ఏదో చేసిన కారణాన్ని బట్టి
Yes, you are entertaining this hatred in your heart.
నీవు ఈ ద్వేషాన్ని నీ అంతరంగంలో ఉండనిస్తున్నావు.
You have already become a murderer.
నీవు ఇదివరకే ఆ నరహంతకుడిగా మారిపోయావు కూడా.
One of the commandments is, do not murder.
ఆ యొక్క ఆజ్ఞలు ఏం చెప్తున్నాయి అంటే నరహత్య చేయకూడదు అని.
But you are doing the same thing.
కానీ నువ్వు అదే చేస్తున్నావు.
You are killing that person.
నీవు ఆ వ్యక్తిని చంపుతున్నావు.
You are murdering that person.
నువ్వు ఆ వ్యక్తిని చంపుతున్నావు.
You are entertaining hatred against that person.
నీవు ఆ వ్యక్తి ఎడల ద్వేషాన్ని ఉంచుకుంటున్నావు.
Because that person is troubling you.
ఎందుకంటే ఆ వ్యక్తి నిన్ను ఇబ్బంది పెడుతున్న కారణాన్ని బట్టి.
Outwardly, you are smiling.
బయటికి చూస్తే నువ్వు నవ్వుతూ ఉన్నావు,
But inwardly, you are hating her.
కానీ అంతరంగంలో నువ్వు ఆమెను ద్వేషిస్తూ ఉన్నావు.
Because of that, you are a murderer in the sight of God.
ఆ కారణాన్ని బట్టి నువ్వు దేవుని దృష్టిలో ఒక నరహంతకుడవే.
Here Paul says,
ఇక్కడ పౌలు చెప్తున్నాడు, మీ హృదయాలను పరీక్షించుకొనండి.
examine your heart, whether there is any sin in your heart.
మీ హృదయాల్లో ఎక్కడైనా ఏదైనా పాపం ఉందా అని.
Is there adultery in your heart?
నీ హృదయంలో వ్యభిచారం ఉన్నదా?
Is there hatred in your heart?
ద్వేషం ఉన్నదా?
Is there murder in your heart?
నీ హృదయంలో నరహత్య ఉన్నదా?
Repent deeply.
లోతుగా పశ్చాత్తాపపడు.
Before coming near the table, before touching the bread,
బల్ల దగ్గరికి రాకముందే, రొట్టె తీసుకొనక ముందే నువ్వు నీ హృదయాన్ని పరీక్షించు.
you examine your heart. If you have any sin,
నీలో ఏ పాపమున్నా కూడా లోతుగా పశ్చాత్తాపపడు.
repent deeply so that God may forgive you, so that Jesus may cleanse you in His precious blood.
దేవుడు నిన్ను ఆ రీతిగా క్షమించే అప్పుడు యేసుక్రీస్తు తన రక్తం ద్వారా నిన్ను కడుగుతాడు.
Otherwise, judgment is coming upon you.
లేదంటే తీర్పు నీ మీదికి రాబోతుంది.
God doesn't want you to come into judgment.
దేవుడు నీవు తీర్పులోనికి రావాలి అని ఎంత మాత్రం ఇష్టపడడం లేదు.
If you judge yourself,
నిన్ను నీవే తీర్పు తీర్చుకుంటు.
you will not get into judgment.
నీవు అలాంటప్పుడు దేవుని తీర్పులోనికి రావు.
Judge yourself.
నిన్ను నీవే తీర్పు తీర్చుకో.
God wants you to humble yourself.
దేవుడు నిన్ను నీవు తగ్గించుకోవాలని కోరుతున్నాడు.
Jesus has shed His precious blood for you.
యేసుక్రీస్తు నీ కొరకు తన రక్తాన్ని,
If you confess your sin, 1 John 1st chapter,
నీవు నీ పాపం ఒప్పుకున్నట్టయితే, మొదటి యోహాను మొదటి అధ్యాయము 9వ వచనము, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల,
9th verse. If you confess your sin,
మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల
yeah, He is just,
ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు.
He is righteous, He will forgive your sin.
నీతిమంతుడు. ఆయన మనల్ని క్షమిస్తాడు.
If you do not confess your sin,
నీ పాపంను నీవు ఒప్పుకొననట్లయితే
God cannot forgive you.
దేవుడు నిన్ను క్షమించలేడు. చూస్తున్నావు, ఆ రీతిగా బుద్ధిహీనంగా ఉండవద్దు, ఒక అవివేకిగా ఉండవద్దు.
Don't be unwise. Don't be a fool. Let us all kneel down and examine your heart.
అందరూ మోకరించండి, మీ హృదయాలను పరీక్షించుకోండి.